కార్తీక మాసం సిరిమ్మ, కంగ్రాచులేషన్ సిరిమ్మ. అబ్బా ఉండమ్మా, ఉండాలి. కార్తీక మాసం రోజు మహాలక్ష్మి వచ్చింది. బుజ్జమ్మ లేవటానికి ట్రై చేస్తుంది. ఇక్కడ సిరిమ్మేమో నేను కన్నప్పుడు నువ్వు ఎందుకు రేవని చెప్పి ఆవేశపడుతుందా. Congratulations baby, congratulations. మంచి పుటకుంది చూడమా. నువ్వు నేను సెల్ఫీ. హ్యాపీగా ఉంది సిరిమ్మ కూడా. ప్రకృతి మనకి ఎన్ని కష్టాలు ఉంటాయో పాపం వాళ్ళకు కూడా అనేక కష్టాలు ఉంటాయి. మనమంటే నలుగురిని పిలిచి లేనిపోని నొప్పులని చెప్పుకుంటాం, నొప్పులు లేకపోయినా.
చూపిస్తా సార్.
మా మా అమ్మ వచ్చి సీమంతం చేసింది సిరిమ్మకి ఘనంగా మూడు నెలల క్రితం అనుకుంటా.
వద్దులు ఊరుకో.
ఇప్పుడు అమ్మ మళ్ళా వచ్చింది, కాన్పు జరిగింది.
మూడు నెలల క్రితం, మూడు నెలల క్రితం.
చిటిబేబికి పేరు పెట్టేశా, నందిని.
అబ్బా సూపర్ ఉంది సార్, బాగుంది.
నందిని.
పార్వతీదేవి ఇంకో పేరు.
సో నందిని పుట్టింది ఈరోజు సిరిమ్మకి. అదిగో నందిని, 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 నందిని మూడుసార్లు చెప్పేసావా? నందిని, నందిని బిజీగా ఉంది.
నందిని పాలు తాగడంలో బిజీగా ఉంది.
కంగ్రాచులేషన్స్ టు సిరిమ్మ. అదిగో సుబ్బాయమ్మ గారు కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి ఎప్పుడే ఆనందంతో.
మంచి కాలుబారు
ఆ,
మరి అందంగా ఉందామా?
కాదు, మంచి కాలుబారు పిల్ల అది, మంచి కాలుబారు పిల్ల కదా. ఉండవే.
కనకొచ్చా ఇప్పుడు మనం? అబ్బా ఎంత బాగుందో ముద్దుగా, చాలా బాగుంది అందంగా. సిరిమ్మ కంగ్రాచులేషన్ చేతు స్వీట్ మరొకసారి
మరి ఈ తర్వాత పీకెళ్ళిపోతే
వరకు తినేస్తుంది ఒట్లు వదిలేసి. అమ్మా ఇది కూడా స్వీట్ పిచ్చామా దీనికి కూడా.
అసలు ఆ తెల్ల మార్కులు కూడా లేకుండా ఉంటే అది మీ కపిల గోవు ఇప్పుడు దాదాపు పది లక్షలు చేస్తుంది అది.
మనం అమ్మంగా అది కోటి రూపాయలు చేసినది అది అది ఇక్కడే ఉండిద్ది.
చెప్తున్నా, చాలా మంచిది, మంచిది చేశారు.
సడన్గా వచ్చేద్దాం. అవును సార్.
సిరిమా నేనే నందిని ఉండవే.
సార్ అలవాటైపోయింది సార్ మీకు అప్పుడే.
కడుపులో ఉన్నంతసేపు పిలిచి పిలిచి.
ఇక మీ- మీ కార్ బయటకు వెళ్తే అడ్డం వచ్చేది సార్, ఇంకా వెళ్ళదే మిమ్మల్ని ఇంకా.
నందిని దానికేం కుళ్ళు ఎక్కువ, నా దగ్గరికి ఎవరు వచ్చినా అది ఒప్పుకోదు. అమ్మా అమ్మా ఏ ఇప్పుడు రెడీయా?
అది కాదు సార్, వాళ్ళ అమ్మ దగ్గర కంటే మీ దగ్గరే బాగున్నట్టు సార్.
వాళ్ళమ్మ కొడుతుంది, వాళ్ళమ్మ పని అయిపోయింది.